నమస్కారం Sri vartha.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల పరిధిలోని పలు గ్రామాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అహ్మద్ గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా, అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసరెడ్డి, వనం గంగిరెడ్డిలు ప్రచారం చేశారు.
మా మక్బూల్ అహ్మద్కు ఒక ఓటు, బోయి శాంతమ్మకు ఒక ఓటు. ఇప్పుడు మీకు ఓటు అడుగుతా ఉండే సార్ ఎవరు తెలిసిన? ఓ ఓటు అడుగుతా ఉండే సార్ అన్న తెలిసిన మీకు? అత్తార్ చాంద్ బాషా మాజీ ఎమ్మెల్యే ముందు వచ్చినాడు మీ ఊరికి. ఆ ముఖం చూసి మీకు ఏమన్నా పనున్నా కూడా మా చెప్పి ఎమ్మెల్యేకి ఎంపీకి ఓట్లు వేయించే బాధ్యత సార్కి ఇచ్చినారు మీ ఊరు.
అమ్మా, అందరూ ఫ్యాన్కి వేయాలమ్మా, ఇంట్లో అందరూ ఫ్యాన్కి వేయాల్సిందే. రైట్ రైట్, అది హలా. రైట్ రైట్, అలా ఓట. రైట్ రైట్.
ఉందా? షోకాల కింద లెక్కేసుకుందాం. ఈ నిబంధన రావాలా, పదహైదు ఎకరాల నిబంధన రావాలి మనకు. పదహైదు ఎకరాల నిబంధన మనకి కరువు ప్రాంతం, పదహైదు ఎకరాల నిబంధన రావాలి మనకు. అంటే ఉంది, నేను నిలబెట్టిన ఎక్కువసేపు ఫ్యాన్ గుర్తు కోటే తల్లి.
ఫ్యాన్కి తల్లి, ఫ్యాన్కి వేయాలమ్మా.
మళ్ళీ అప్పెక్కుతున్నాను. Very good, very good. అందుకే నేను వాలంటీర్లు మీ దగ్గర ఉండమనేది.
అమ్మా ఫ్యాన్ గుర్తుకోటే అమ్మా, ఇంకో పాంప్లెట్
ఫ్యాన్ గుర్తుకు తల్లి బాగా ఏపీ పిల్లలు ఏదో చదువులు ఏదో బాగా చేసారు.
అమ్మా, ఫ్యాన్కి వేయాలమ్మా.
గుర్తు కొట్టే తల్లి.
చెప్పి ఫ్యాన్ గుర్తు కొట్టే వేయించాలా?
చెప్పాను చెప్పాను బాగా ఏపీ పా మీరే ఆయపా మీరంతా మంచి ఇది.
లేవురా, లేవురా, వాళ్ళు చెప్తారు. పైన ఉన్నాయన్నా
జగన్కి ఫ్యాన్కి
వేసేదానికే. ఎస్, అలా ఉండాలా. ఫ్యాన్ గుర్తుకా, ఫ్యాన్ ఫ్యానుకో
రెండు ఓట్లు సార్, రెండు కూడా
రెండు ఫ్యాన్కి పోయి రుణం తీర్చుకుందాం.
జై జగన్, జై జగన్.
ఇక నాలుగు విడతలు వచ్చింటారు. బియ్యం ఇంటికాడికి వస్తున్నాయా?
ఎన్నోసార్లు చేయించండి అమ్మా, అన్నతో ఏపీ.
వెరీ గుడ్, వెరీ గుడ్ తల్లి. పిల్లలు ఏమైనా చదువుతున్నారా?
మా
జగన్ వస్తే అన్ని మన ఇంటికి వస్తాయమ్మా.
అమ్మా వేపించండి అమ్మా, మీరే.
పాప చదువుతున్న పిల్లలు చదువుతున్నారా?
కొత్తగా పెళ్ళైంది. ఓటు వచ్చిందా నీకు? వెరీ మొదటిసారి, ఇది రెండో మారా?
ఓకే ఓకే,
మంచి తల్లి. కూర్చో నువ్వు, లేకపోతే ఆ పక్క.
నీళ్ళు ఇట్లా వెడల్పు అంతా వెడల్పు. అమ్మా, సాయం చేయాలమ్మా.
ఫ్యాను గుర్తు కోటి తల్లి. మంచి మంచి. పద్దెనిమిది వేల డబ్బులు వస్తుంది. ఇంకా
ఆసరా ఎన్నిసార్లు పడిందమ్మా? నాలుగు సార్లు పడిందా? నాలుగు సార్లు పడిందా?
రేషన్ ఇంటికాడికి వస్తుందా? Very good. పిల్లలు ఏమైనా చదువుకుంటారా? ఎంబీఏ
వసతి వసతి దీవెన వస్తుందా పిల్లోనికి?
ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ రెండు వచ్చింటాయమ్మా.
పథకాలు వస్తూ ఉన్నాయి.
జగన్ అన్న ఉంటేనే ఇలాంటివి మనకి ఇంటికి వచ్చేది. ఏమన్నా కొండల్లో గుట్టల్లో ఉంటే మనం గుర్తించి మన అకౌంట్ డబ్బులు వేస్తున్నారు.
ఇంటికాడ
ఇటు చూస్తే కదా ఆయన చూడు.
మీరు ఒక సైడ్ వచ్చేయండి.
నా నిలబడే. ఎవరు లేరులే. ఆ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడండి అందరూ.
బాగా వస్తున్నాయి.
బాగా వస్తున్నాయి, బాగా వస్తున్నాయి.
బాగా వస్తాను, మీరు నిలబడి.
ఇంకా ఇంకా వెనక్కి రావాలా?
ఎంత వయసు ఉంది నీకు? కాళ్ళకు పెట్టుకోవచ్చునే నువ్వు. హాస్పిటల్ సదరంలోకి పోయి అప్లై చేసుకొని హాస్పిటల్ పోతే మీకు ఏం చేస్తారంటే
అంతా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా. అమ్మా
అదే అర్థమైతే దొడికాళ్ళు వచ్చినాయి ఇట్లా. నిజమే రావాలి నీకు మరి.
ఆ అమ్మకి పాంప్లెట్ ఇవ్వండి అమ్మకి.
ఏమొస్తాయి తల్లి ఈ ప్రభుత్వం తరఫున? శ్రీకాంత్కి శ్రీకాంత్ ఆర్గనైజర్ నేను. తెలియక నాకు వచ్చిందిలే. అమ్మా, రా. రా తల్లి, రా తల్లి, రా తల్లి.
అంతా వెడల్పు.
మీరు వెనక్కి, ఇట్లా వెనక్కి ఎంత పోతే అంత వస్తుంది.
ఆడపిల్లలు సాంగ్యం అంటారు అది. చూడండి నువ్వు. అటు కాదులే తల్లి, అటు కాదు తల్లి, ధర్మం అది, ధర్మం. ఓకే.
సాగను.
బాగున్నావా?
అమ్మా, పెన్షన్ వస్తుంది.
రా.
ఓ ఆయనకు వస్తే ఇంకొకరికి రాదులే.
అదే ఒకరికి వస్తుంది, కార్డులో ఒకటి వస్తుంది కదా నీకు.
ఏందమ్మి మీ మనవడు ఏమైనా కొంపదీసి తీసుకుని ముసలికి ఎదురికి ఇమ్మంటాడే పోవడం
ఆ. ఆ.
అంటాడేమో.
ఆ, ఆ, ఆ.
నీకంటే కాదు కానీ నీకంటే వయసులో ఉండే ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు చూడు, రెండు పెన్షన్లు వస్తే మేలే. ఒకటి ఫుల్ పెన్షన్, ఒకటి హాఫ్ పెన్షన్ అని ఇవ్వాలి.
రెండు ఫ్యాన్కి వేయాలమ్మా, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల.
అవునా? ఓ మీరు ఈ బ్రాండ్ అయితే లే వాస్తవంగా అమ్మా బాగా వయసు పైబడిన వాళ్ళు.
ఓకే, మంచిగా పని చేసి ఓటు వేయాల ఫ్యాన్కి. అవా అందరికి పెన్షన్లు వస్తూ ఉన్నాయి కదా, అవా పెన్షన్లు ఎవరు పంపి మీకు ఆరు గంటలకే మీరు లేకనే వచ్చి జగన్ మీ ఇంటికాడికి పంపిస్తా ఉండే. ఒక నెల చంద్రబాబు నాయుడు ఇవ్వద్దు వాలంటీర్ ద్వారా అంటే మళ్ళీ మీరు తిండి నీళ్లు లేక మళ్ళీ సచివాలయాలు పోయి లెక్క లెక్క తెచ్చుకున్నారు. అట్లా లేకోకుండా మళ్ళీ మీకు జగనన్న ఇంటికాడ పంపించారంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేసి పొద్దున్నే పోయి ఓటేయండి, మళ్ళీ ఐదు గంటలకే మీకు పెన్షన్ ఇంటికాడ తెచ్చిస్తాడు.
జై జగన్, జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్. అమ్మా అంతా ఫ్యాన్కి వేయాల.